బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను madam. And welcome to Parnika Collections అండి. మనం లాస్ట్ టైం అయితే పర్ణిక కలెక్షన్స్ లో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అయితే చాలా బాగా సేల్ చేసాం. మళ్ళీ మన మేడం కలర్స్ ఆఫ్ లైఫ్ అయితే రమ్మని చెప్పామన్నమాట. మీకోసం అయితే మన దగ్గర చాలా రకరకాలుగా డిజైన్స్ అయితే వచ్చాయి. ఈసారి చాలా రకరకాల కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయో శారీస్ అయితే. మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకైతే చాలా ఈ శారీస్ అన్ని కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు మరిన్ని డిజైన్స్ అయితే మీకు చూపిస్తాను.
ఇక్కత్ సీకో మెర్సరైజ్డ్ కాటన్ శారీస్ కొత్తగా అయితే.
కొత్తగా ఇంకొకటి అయితే మన దగ్గర డబుల్ ఇక్కత్ కాటన్ శారీస్ అన్నమాట. ఇవి ప్యూర్ డబుల్ ఇక్కత్ కాటన్ శారీస్. మనకి శారీస్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. నేను క్లియర్ గా ప్రతి ఒక్క శారీ అయితే మీకు చూపిస్తాను
వీడియోలో డీటెయిల్ గా చూద్దాం.
Yes madam. And ikat mercerised Sico cotton dupattas ఇవన్నీ కూడాను చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. అండ్ మన దగ్గర మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ వచ్చేసి మంగళగిరి అండి.
మంగళగిరి కూడా.
చూడొచ్చు. మనం సేమ్ మంగళగిరిలో ఎలాంటి ఫ్యాబ్రిక్ అయితే వాడతామో పట్టు బై మస్టర్స్ అట్లాంటి ఫ్యాబ్రిక్ వాడి మన సొంతంగా తయారు చేయించాం అనమాట ఈ శారీస్ అన్ని కూడాను. మనకి పైథాన్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్ బార్డర్స్. శారీ వచ్చేసి మొత్తం ప్లేన్ వస్తుంది డిఫరెంట్ బార్డర్స్ తోని. అండ్ ఇంకొకటి మన స్పెషల్ ఐటమ్ ఇక్కత్ సాఫ్ట్ సిల్క్ శారీస్. ఇవి చాలా బాగా సేల్ అయినాయి లాస్ట్ టైం అయితే. ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి డైరెక్ట్ వీవర్ ప్రైజే ఇస్తున్నాం దీంట్లో. అండ్ ఇంకొకటి స్పెషల్ గా మనం ఏం చేసినామంటే సేమ్ వీటిలోనే మనం ప్లేన్, చాలా మంది ప్లేన్ అడిగారు, సో వాళ్ళ కోసం నేను ఇవి తయారు చేయించాను అనమాట. అన్ని ప్లేన్ వస్తుంది, చాలా బాగుంటాయి మేడం. ఇవి కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను.
Ikat soft
Ikat soft silk saris. And మంగళగిరిలోనే మనకి cotton dress materials 3 set వస్తుంది.
మెటీరియల్స్ వచ్చాయా?
3 సెట్ వస్తుంది, టాప్, బాటమ్ అండ్ దుప్పటా. ఇవి పట్టు డ్రెస్ మెటీరియల్స్. మనకి 2 టైప్స్ ఆఫ్ బార్డర్స్ మేడం, చిన్న బార్డర్, పెద్ద బార్డర్.
మంగళగిరిలో.
మంగళగిరి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అండ్ దుప్పటా ఇక్కత్ డ్రెస్ మెటీరియల్ మేడం. ఇది మనకి టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
అడిగారు డ్రెస్ మెటీరియల్స్ ఉంటే చూపించండి అని వచ్చాయి.
అడిగారు. తయారు చేయించేసిన మేడం. ఇది వచ్చేసి టాప్ వస్తుంది, ఇది వచ్చేసి మనకి చున్నీ వస్తుంది ఈ విధంగా. అండ్ చాలా మంది గద్వాల్ సీకో మేడం, సీకో పట్టు శారీస్ చాలా బాగా సేల్ అయినాయి.